హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Adi home diaries. ఈరోజు వీడియోలో అరటి పువ్వుతో ఫ్రై చేసి చూపిస్తున్నాను. ఈ కూర పొడి పొడిగా ఉంటుందండి, అన్నంలో తింటానికి చాలా బాగుంటుంది. రసం, పప్పుచారు ఇలాంటి కాంబినేషన్లో అయినా తినచ్చు, విడిగా అయినా తినచ్చు అండి, అంత బాగుంటుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆది హోమ్ డైరీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ అరటి పువ్వు ఫ్రై నేను ఎలా చేశానో చెప్తాను. కొన్ని వెజిటేబుల్ కర్రీస్ వెజిటేరియన్స్కి చాలా స్పెషల్గా ఉంటాయండి. ఇవి అందరూ తినరు, కొంతమంది తింటారు వీటిని, ఇలాంటి కర్రీస్ని. ఈ ఫ్రై టేస్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుందండి ఫ్రై టేస్ట్ ఎలా ఉంటుంది అనేది. నాన్ వెజ్ కర్రీకి ఏమాత్రం తీసిపోదు. ఈ కర్రీ ప్రాసెస్ ఈజీగానే ఉంటుందండి. కాకపోతే ఇప్పుడు నేను తీస్తున్నాను కదా, అరటి పువ్వులోంచి ఆ మొగ్గలు తీయాలి. అవన్నీ శుభ్రం చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది. అరటి పువ్వు పైన ఉన్న డొప్పలను తీసేసి లోపల ఉన్న ఇలా పువ్వులన్నీ సపరేట్ చేసుకోవాలి. మొగ్గల్లా ఉంటాయండి ఇవి. వీటన్నిటిని తీసి శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మొగ్గలను తీసేసాం కదా, ప్రాసెస్ అయిపోయింది అనుకోవద్దు. ఇవి తీసే ముందు చేతికి కొంచెం కొబ్బరి నూనె రాసుకుని చేయండి, కొంచెం జిగురు అంటుకుంటుందండి చేతులకి, నల్లబడిపోతాయి చేతులు. వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. పువ్వులోంచి లోపల అలా గట్టిగా ఒక పుల్లలాగా ఉంటుందండి, దాన్ని తీసేసుకోవాలి. పైన ఒక రేకులాగా ఉంటుంది, దాన్ని సపరేట్ చేసేసుకుని ఆ పువ్వులా తీసుకోవాలి సపరేట్ మనం కూర చేసుకోవడానికి. అందులో ఇంకా కొన్ని రేకులాగా ఉంటాయండి సన్నగా, కానీ మనం తీసేసే దానికి మాత్రం పైన బుడిపిలాగా ఉంది చూడండి, అలా ఉండి గట్టిగా ఉంటుంది అనమాట కింద వరకు, అది తీసేసేయాలి. రేకులాగా వెడల్పు ఉంది కదండి, అది అన్నిటికీ రాదు, కొంచెం పెద్దగా ఉన్న వాటికి వస్తుంది, చిన్నవాటికి రాదు. చిన్నవాటికి బుడిపిలాగా ఉంది కదా సన్నగా బారుగా, అలాంటివి వస్తాయండి. పెద్ద వాటికి ఇలా రెండు తీసేసేయాలి. అది తినకూడదు అని చెప్పేసి అంటున్నారు, డైజెస్ట్ అవ్వదో ఏంటో నాకు తెలియదండి, తీసేయాలంటున్నారు. ఎలా క్లీన్ చేయాలి ఏంటని చెప్పి ప్రాసెస్ తెలుసుకుని నేను చేశాను. అరటి పువ్వులు మొత్తం శుభ్రం చేసుకోవడం అయిపోయిందండి, ఏరేసాను నేను. చిన్న చిన్నవి కూడా తీసేసి పక్కన పెట్టుకోవాలి మనం, అన్నీ కూడా శుభ్రం చేసి. ఇప్పుడు ఈ పువ్వులన్నీ ఒక గిన్నెలోకి వేసుకుని మంచినీళ్ళతో శుభ్రం చేసుకోవాలి. అరటి పువ్వు హెల్త్ పరంగా చాలా మంచిదండి. నాన్ వెజ్ తిన్నప్పుడు ఎంత బలం అయితే వస్తుందో వెజిటేరియన్స్కి ఈ పువ్వు తిన్నప్పుడు కూడా అంతే బలం వస్తుంది. ఈ పువ్వుల్ని శుభ్రం చేసుకోవడానికి ముందుగానే పచ్చిశనగపప్పు అరకప్పు తీసుకుని నానబెట్టుకోవాలి. నేను ఈ ఫ్రై సాయంత్రం పూట చేశాను, అందుకని పువ్వులు మధ్యాహ్నం శుభ్రం చేసుకుని పప్పు నానబెట్టుకుని వండించుకున్నాను. పప్పు నానిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ పప్పుని 2-3 సార్లు వాటర్తో కడుక్కుని వాటర్ అంతా తీసేసి మిక్సీ జార్లో వేసుకుని పలుగ్గా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ అవ్వకూడదు, పేస్ట్ అయితే బాగోదు, పలుగు పలుగ్గా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. ఇది ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకుని తర్వాత కొబ్బరికాయ తీసుకోవాలి. కొబ్బరికాయ కూడా ఒక సగం చెక్క తీసుకోవాలి, సరిపోతుంది. కొబ్బరికాయ మొత్తం అయినా తీసుకోవచ్చండి. నేను పప్పుకు తగ్గట్టుగా కొబ్బరి కూడా తీసుకున్నాను. కొబ్బరి కూడా మెత్తగా గ్రైండ్ చేయకుండా పప్పులాగానే కచ్చాపచ్చి గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ ఫ్రై సింపుల్గా అయిపోతుందండి, ingredients ఎక్కువగా ఉండవు. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న అరటి పువ్వుల్ని కట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వాటర్ వేసుకుని ఆ వాటర్లో కళ్ళుప్పు వేసుకోవాలండి. ఆ కళ్ళుప్పు నీళ్ళలోనే కట్ చేసుకున్న పువ్వుల్ని వేసుకోవాలి.
వాటర్లో ఉప్పు వేయకపోతే ఆ పువ్వులు నల్లబడిపోతాయండి. అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు నీళ్ళలోనే వేయాలి వాటిని. పువ్వులన్నీ కట్ చేసుకోవడం అయిపోయిందండి. తర్వాత ఆ పువ్వుల్లో ఉన్న నీళ్లు ఒకసారి మళ్ళీ వంపేసేసి మళ్ళీ వేరే నీళ్ళు పోసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుని పువ్వుల్లో కలుపుకొని బాగా మూత పెట్టి ఉడికించాలి. ఈ పువ్వులు ఉడికిన తర్వాత కలర్ మారిపోతాయండి, వైట్గా ఉండవు. వాటర్ కూడా కలర్ మారిపోయి నల్లగా వచ్చేస్తాయి. ఈ అరటి పువ్వు శుభ్రం చేసినప్పుడు మన చేతిలో కాదండి, మనం తీసుకున్న ప్లేట్లు గిన్నెలు కూడా నల్లబడిపోతాయి. మీకు ఇష్టం లేకపోతే కనుక పేపర్ మీద వేసుకుని శుభ్రం చేసుకోండి. అరటి పువ్వు చెట్టు నుంచి కోసేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ సొన కారుతుంది కదండి, ఆ సొన మీద పడితే బట్టలు అంటుకుని నల్లగా మరకల్లా పడిపోతున్నాయి. చూడండి, చూపిస్తాను. వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. పువ్వులు ఉడికిపోయినాయండి. సపరేట్ చేసేసుకుని ఆ వాటర్ అంతా వడగొట్టేసేయాలి. వడగొట్టేసేసి పువ్వులు పిండేయాలి. వాటర్ ఏమి లేకుండా గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రై కావాల్సిన రెడీగా ఉన్నాయండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుందండి, ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ బాగా వేడైన తర్వాత కొంచెం మెంతి పొడి, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి 4, ఇందులో కారం తక్కువగా వేసుకుంటే బాగుంటుంది, పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు బాగా వేగిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఫ్రైలో ఉల్లిపాయ వేరు, అందుకే ఫ్రై పొడి పొడిగా వస్తుంది, చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా వెల్లుల్లిపాయ తినని వాళ్ళు వెల్లుల్లిపాయ తీసేసి అల్లం పేస్ట్ ఒకటి వేసుకొని సరిపోతుంది. అంటే కొంతమంది వెజిటేరియన్స్ ఉల్లి వెల్లుల్లి తినని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మనం ముందుగానే నానబెట్టి కచ్చా పచ్చి గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకుని వేయించుకోవాలి. పప్పు వేయంగానే పచ్చి మీద అంటుకుంటుందండి, మనం గరిటెతో కదిలిస్తూ ఉంటే పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి పొడిగా వచ్చేసింది. ఇప్పుడు కొంచెంసేపు మూత పెట్టి ఫ్రై అవనివ్వాలి. మనం ఉడకబెట్టకుండా పచ్చిదే వేసాం కదండి, ఇలా ఫ్రై అయ్యేటప్పుడే పప్పు అంతా మగ్గిపోతుంది, చాలా బాగుంటుంది పొడిగా ఇలా పచ్చిది వేసి చేసుకుంటే. పప్పు మగ్గిపోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసుకొని కలుపుకొని వేయించుకోవాలి. కొబ్బరి వేసిన తర్వాత ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టి వేయించుకుంటూ ఉండాలి. కొబ్బరి పచ్చిశనగపప్పు రెండు కూడా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉండాలి. అలా వదిలేసామనుకోండి అడుగునంత కలర్ మారిపోతుంది. కొబ్బరి బాగా ఫ్రై అయిన తర్వాత కలర్ మారుతుందండి, మంచి వాసన కూడా వస్తుంది. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అరటి పువ్వు వాటర్ ఏమి లేకుండా పిండేసి చక్కగా పొడిగా వచ్చేలాగా వేసుకోవాలి. చూడండి, అరటి పువ్వు ఉడకపెట్టక ముందు వైట్గా ఉంది, ఉడకబెట్టిన తర్వాత ఇలా కలర్ మారిపోయింది. ఈ అరటి పువ్వు కలర్ చూస్తుంటే మటన్ కీమా లాగానే ఉందండి, తెలియని వాళ్ళు నాన్ వెజ్ అని అనుకుంటారు. అరటి పువ్వు వేసిన తర్వాత బాగా కలిపి అందులో ఉన్న తేమంత పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం సేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్ తగ్గట్టుగా. నేను పువ్వు ఉడకపెట్టినప్పుడు వేసాను, ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను.
తక్కువ వేసుకోండి, చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చు తర్వాత. ఎక్కువైతే తీయలేమండి, తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. కానీ ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుని మళ్ళీ వేయించుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఫ్రై ముద్దగా రావటం అలా ఏమి ఉండదండి, వేయించిన కొద్దీ డ్రైగా వస్తుంది. ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకున్న తర్వాత కూర సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుని బాగా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవనివ్వాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, నా దగ్గర లేదు నేను వేయట్లేదు. కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అండి, అంతే ఏం లేదు, టేస్ట్ ఏం మారదు. ఇప్పుడు హెల్దీ అండ్ టేస్టీ అరటి పువ్వు ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లో తీసుకుంటున్నాను. ఈ అరటి పువ్వు ఎక్కువగా పీరియడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిదంటండి. తెలియని వాళ్ళు ఎవరంటే తప్పకుండా ట్రై చేయండి. ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళే కాదండి, లేని వాళ్ళు కూడా తిని అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఆడవాళ్ళు తల్లులుగా పిల్లలకి ఇచ్చే సంపద ఒకటేనండి, అదే ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్లేనండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు.